Wargal మండలంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో పాల్గొనడానికి వచ్చినటువంటి కనకయ్య గారు దురదృష్టవశాత్తు ఆ రోజు మరణించడం జరిగింది. సో ఆ రోజు మా పార్టీ నాయకులు గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు, డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, మండల నాయకులు అందరూ కూడా వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ఆ రోజు తప్పకుండా పార్టీ పరంగా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి వారు మాట ఇచ్చి ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కేసీఆర్ గారే స్వయంగా ఆ కుటుంబానికి ఈరోజు ఐదు లక్షల రూపాయల చెక్కు పంపడం జరిగింది. సో కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈరోజు మేము ఆ ఐదు లక్షల రూపాయల బీఆర్ఎస్ పార్టీ చెక్కును వారి సతీమణికి మేము అందించడం జరిగింది. అంతటితోనే కాదు, ఆ కుటుంబాన్ని భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా కాపాడుకుంటాం. నిజానికి రజతోత్సవ సభ ఎంతో ఘనంగా జరిగింది. దురదృష్టవశాత్తు తమ్ముడు ఒక్కడు చనిపోవడం మాకెంతో బాధ కలిగింది. అయితే ఆ కుటుంబానికి రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. వారి పిల్లల్ని రెసిడెన్షియల్ పాఠశాలలో చేర్పించడమే కాదు, భవిష్యత్తులో ఆ కుటుంబ సభ్యులను కూడా పార్టీ సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటుంది. కేసీఆర్ గారు కూడా అదే చెప్పిండ్రు, స్వయంగా వెళ్ళి చెక్కు ఇవ్వండి, మీరు వాళ్ళకి ధైర్యం చెప్పండి, మళ్ళీ తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఫర్దర్గా కూడా ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని వాళ్ళ పిల్లలకు, తల్లిదండ్రులకు, భార్యకు ధైర్యాన్ని ఇవ్వమని చెప్పి కూడా కేసీఆర్ గారు చెప్పారు. సో వారు చెప్పిన విధంగా ఇవాళ చెక్ ఇచ్చాం. ఇల్లు కూడా మొన్న ప్రతాప్ రెడ్డి గారు కొత్త ఇల్లు కూడా వారికి పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఉంటాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే చాలా పెద్ద కుటుంబం. ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలకు ఏ పార్టీలో లేని విధంగా సభ్యత్వం ఉన్న అందరికీ రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా కేసీఆర్ గారు మన పార్టీ తరఫున ఇస్తూ వచ్చారు. కానీ మొన్నటి రజతోత్సవంలో చిన్న విషాదమైనటువంటి ఘటన జరిగింది. బట్ ఆ ఇంటికి తప్పకుండా అండగా ఉంటాం. అయితే ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్నాం, మన ఊరికి వస్తా ఉంటే నేను చూసిన రోడ్డు ఎన్ని గుంతలున్నదే,
మనం వస్తేనే వేయాలి, ఇక. తట్టెడు మట్టి కూడా పోయాం.
ఎడ్ల బండి ఎడ్ల బండి ఊగినట్టు ఊగుతున్నది, ఎడ్ల బండి ఊగినట్టు ఊగుతున్నది. కేసీఆర్ గారి లేని లోటు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నిజంగా కేసీఆర్ గారు ఉంటేనేమో అన్ని డబుల్ రోడ్లు, చక్కటి రహదారులు వేసి ప్రజల్ని మరి తన కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు, తోబుట్టుల్లాగా చూసుకున్నాడు కేసీఆర్. కానీ ఇవాళ చూస్తే మోచేతులోతు గుంతలతో రోడ్లు అయిపోయినాయి. కనీసం తట్టెడు మట్టి పోసే పరిస్థితుల్లో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండా అయిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు మాటలు ఎక్కువ, చేతులు తక్కువ అయిపోయింది. కనీసం కొత్త అయితే ఏమి రాలేదు, కొత్త అయితే ఏమి రాలే, కానీ ఉన్నవాటికి కోతలు పెడుతుంది. వానకాలం రైతు బంధు పడినట్టే లేదు, పన్నే లేదు. యాసంగిలో రెండు మూడు ఎకరాలకు వేసింది, ఎగబెట్టింది. ఇచ్చింది కొసరంత, చెప్పింది మాత్రం కొండంత. ఏమని చెప్పిండ్రు? ఎకరాన పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇచ్చింది ఎంత అంటే కొసరంత.
India Pakistan తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.